హాయ్ అండి, welcome back to my channel Ramya Sri vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. ఈరోజు ఈ వీడియో ఏంటంటే మా బాప వాళ్ళ కూతురిది మ్యారేజ్ ఫిక్స్ అయిందనమాట. అందుకోసం అని చెప్పేసి ముందుగా ఇల్లుచుపులు భోజీ అయితే పెడుతున్నారు. ఈరోజు వీడియో అంతా కూడాను ఫంక్షన్ ఎలా జరిగింది, మేము అందరం ఎలా ఎంజాయ్ చేసామనేది ఈ వీడియోలో అయితే ఉంటుంది. ఫస్ట్ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళగానే వాళ్ళైతే దేవుడికి అయితే పూజ చేసుకున్నారు. పూజ అంతా కూడాను చాలా ఎక్కువ పూలతో డెకరేషన్ అయితే చేశారు. నాకు చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ నేను వెళ్ళిన వెంటనే ఇంకా ఒక్కొక్క పని అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ వచ్చిన వాళ్ళందరికీ కూడాను భోజనాలు పెడతానని చెప్పేసి కూరగాయలన్నీ కూడాను కట్ చేయమన్నారనమాట. ఇక్కడైతే పెరుగు చట్నీ కోసం అని చెప్పేసి మిరపకాయలు ఇంకా ఉల్లిపాయలు అయితే కట్ చేశాను. ఇంకా పెరుగు చట్నీ అయితే కలిపేశాను అనమాట. మేమందరం కూడాను ఈ ఫంక్షన్కి అయితే అనుకోకుండా అందరం కూడా ఒక దగ్గర అయితే కలిసాము. ఎందుకంటే అందరికి కూడాను వేసవి సెలవులు అయితే పిల్లలకి ఇచ్చారు కదా, అందరూ కూడాను అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చారు. మేమందరం కూడాను ఒక దగ్గర అయితే కలుసుకున్నాము. ఈ ఫంక్షన్కి కూడాను చాలా బాగా అటెండ్ అయ్యాము. అందరం కూడాను చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఒక్కొక్కరిమి ఒక్కొక్క పని అయితే చేసాము. ఇంకా వంట మనిషి వచ్చేసరికి మేము కూరగాయలన్నీ కూడాను చక్కగా కట్ చేసి ఉంచుతాము. ఇంకా మిక్సీలో వేసి పేస్ట్లు కూడా రెడీ చేస్తాము. ఇంకా వంట మనిషి వచ్చిన తర్వాత వంట అంతా కూడాను స్టార్ట్ చేస్తారు. వంటలన్నీ కూడాను మేము ముందే ప్రిపేర్ చేసిన వల్ల చాలా ఫాస్ట్గా అయితే అయిపోయి. ఈవిడ వచ్చేసి నాకు అక్క అవుతుందనమాట. ఆవిడ కూడాను వంట మనిషికి హెల్ప్ చేసింది. ఇంకా మాకు కూడాను పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అయితే హెల్ప్ చేసింది. ఇక్కడ ఈవిడకి కూడా కొన్ని కొన్ని వంటలు బాగా వచ్చనమాట. అందుకోసం అని చెప్పేసి అతనికి కూడా హెల్ప్ చేసి కొన్ని ప్రిపేర్ అయితే చేశారు. వంటల టేస్ట్ అన్ని కూడా చాలా బాగా కుదిరాయి. ఇక్కడైతే మష్రూమ్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నారనమాట. ఇంకా మా బాప వాళ్ళ పెరట్లో డల్లియా ఫ్లవర్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడైతే మంచిగా పూలు అయితే పూసాయి, చాలా బాగున్నాయి కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే బిర్యానీ అయితే ప్రిపేర్ చేశారు. బిర్యానీ అంతా కూడాను మంచిగా బాగా కుదిరిందనమాట. అతను ప్రిపేర్ చేసిన తర్వాత నేను ముందుగానే పెరుగు చట్నీ అయితే ప్రిపేర్ చేస్తాను కదా, దానికి కాంబినేషన్గా పెరుగు చట్నీ అయితే చేసాము. ఇంకా ఇక్కడ ఏంటంటే ఇల్లుచూపుల భోజికి మేము అన్నీ పెట్టము, అందుకోసం అని చెప్పేసి అన్నీ వెజ్జే ఉంటాయి. ఇదైతే సాంబారు, తర్వాత ఇది వంకాయ శనగల కర్రీ అయితే వండారు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మష్రూమ్ కర్రీ అయితే ప్రిపేర్ చేశారు. ఇంకా తర్వాత పాయసం అయితే ప్రిపేర్ చేశారనమాట. మా సైడు ఇల్లుచూపుల భోజికి ఏం చేస్తారంటే బూరెలు గారెలు అవి పెడతారనమాట. ఇంకా అరిసెలు అటువంటివి కూడా పెడతారు. మాకు ఇంకా టైం లేదని చెప్పేసి అరిసెలు అయితే ప్రిపేర్ చేయలేదు. బూర్లు అయితే పెసరపప్పుతో బూర్లు ముందు రోజే ప్రిపేర్ చేశారు. ఇంకా గారెలు అయితే ఫంక్షన్ రోజే వండారనమాట. మా పల్లెటూరులో ఏమైనా ఫంక్షన్స్ చేయాలి కానీ అందరూ కలిసిమెలిసి అయితే చేస్తూ ఉంటారు. ఎవరికి పిలిచినా సరే కాదనకుండా వస్తూ ఉంటారనమాట. ఇక్కడ అందరూ కూడా మా రిలేటివ్సే. గారెలు వేస్తుంది వచ్చేసి మా పిన్ అవుతుంది. ఇంకా ఈవిడ వచ్చేసి మా బాప, మా చెల్లి వాళ్ళ అత్తయ్య అనమాట.
ఇంకా పక్కన మా ఉన్నది మాకు అక్క అవుతుంది అనమాట. ఇంకా అందరం కూడాను కలిసిమెలిసి అయితే మొత్తం అన్నీ కూడాను ప్రిపేర్ అయితే చేస్తారు. వంట మనిషి వచ్చినా కూడాను మనం ఇంట్లో చేసుకునే ఫంక్షన్స్కి ఎక్కువగా హడావిడి అయితే ఉంటుంది కదా. ఇంక ఇన్ని గారెలు ప్రిపేర్ చేయాలంటే మామూలు విషయం అయితే కాదు. మంచిగా గారెలు కూడాను చాలా బాగా అయితే వేసిందనమాట. అందరూ కూడాను హెల్ప్ అయితే బాగా చేశారు. చాలా బాగా అయితే ఫంక్షన్ అయితే జరిగింది. ఇంకా చుట్టాలు అయితే వచ్చేస్తారని చెప్పేసి మేము అందరం కూడాను అమ్మాయిని అయితే రెడీ చేయడం అయితే స్టార్ట్ చేసాము. తిను మా లాస్ట్ సిస్టరు. మేము ముగ్గురము, ఇంకా వాళ్ళు కూడాను ముగ్గురు అనమాట. వాళ్ళ ముగ్గురులో ఇద్దరికి మ్యారేజెస్ అయితే అయిపోయి తిను వచ్చేసి లాస్ట్ అమ్మాయి అనమాట. ఇంకా ఈ అమ్మాయికి మ్యారేజ్ అయిపోతే మా బాప వాళ్ళ ఇంట్లో ఇంక పెళ్ళిళ్ళన్నీ కూడాను అయిపోయినట్టే. ఇంకా అందరం కూడాను కలుసుకున్నాం అనమాట ఒకే దగ్గర. వాళ్ళు ముగ్గురు, మేము ముగ్గురం సిస్టర్స్, మొత్తం అయితే ఆరుగురు సిస్టర్స్ అయితే ఒకే దగ్గర కలుసుకున్నాము. ఇంకా అందరం కూడాను పెళ్లి కూతుర్ని అయితే రెడీ చేస్తున్నాం అనమాట. ఇంకా ఇక్కడైతే వడ్డానం పెట్టడానికి అని చెప్పేసి తెచ్చామన్నమాట. ఏది బాగుంటుందా అని చూస్తున్నాము. మా చెల్లి వాళ్ళ బాబు చిన్నోడు చూడండి, వాడు పెట్టుకుంటాడంట. వాడు పెట్టుకొని చూస్తున్నాడు ఎలా ఉంటుంది ఏంటనేసి. చిన్నపిల్లలు ఉంటే సరదాగా ఉంటుంది కదా. ఇంకా అమ్మాయికి ఫస్ట్ అయితే ఈ బెల్ట్ పెట్టాము, అది సెట్ అవ్వలేదని చెప్పేసి మళ్ళీ ఈ స్టోన్స్ అయితే పెట్టామన్నమాట. ఇంకా ఫైనల్గా ఇలా అయితే రెడీ చేసాము. మొత్తం అంతా కూడాను పెళ్లి కూతుర్ని అయితే చుట్టాలు వచ్చిన టైంకి మంచిగా రెడీ అయితే చేస్తాము. లాస్ట్లో ఎంత రెడీ చేసినా కూడాను కళ్ళకి కాటుకు పెట్టుకోకపోతే బాగుండదు కదా. మా చెల్లి అయితే కాజులు అయితే అప్లై చేసిందనమాట. ఫైనల్గా పెళ్లి కూతుర్ని అయితే ఇలా రెడీ చేసాము. ఇంకా ఫొటోస్ అయితే దిగుతున్నాము. తిని వచ్చేసి మా పెద్ద పాప, ఇంకా పెళ్లి కూతురు పక్కన ఉంది వాళ్ళ అక్క అనమాట. ఇంకా అందరం కూడాను ఫొటోస్ అయితే దిగాము. సరదా సరదాగా జరిగిందనమాట ఇదంతా కూడాను. ఇంకా అబ్బాయి వాళ్ళు రాకముందే, ఇంటికి చుట్టాలు రాకముందే మేము ఏం చేసామంటే వంటలు కూడాను తొందరగా ప్రిపేర్ చేస్తాము. అమ్మాయి కూడాను ముందుగానే రెడీ చేస్తామన్నమాట. ఇంకా అబ్బాయి వాళ్ళు వచ్చేటప్పటికి చాలా టైం ఉందని చెప్పేసి అందరం కూడాను ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. ఇక్కడ ఇతను వచ్చేసి మా బాప వాళ్ళ మనవరాలు అనమాట. ఎన్ని మాట్లాడుతుందో చాలా క్యూట్గా ఉంటుంది అనమాట. ఇంకా అందరం కూడా నా పిల్లతో కాసేపు అయితే ఆడుకున్నాము. ఇంకా అందరం కూడాను వీడియోస్ ఫొటోస్ తీసుకొని కాసేపు అయితే మాట్లాడుకున్న తర్వాత చుట్టాలు అయితే వచ్చేసారనమాట. వాళ్ళు వచ్చిన తర్వాత కాసేపటికే భోజనాలు తినడం అయితే స్టార్ట్ చేశారు. ఫస్ట్ చుట్టాలకైతే భోజనాలు పెట్టేసిన తర్వాత మేమందరం కూడాను కలిసి అయితే భోజనం చేసాము. ఇంకా ఊర్లో ఉండే వాళ్ళు చుట్టాలు అందరూ భోజనం చేసిన తర్వాత ఇంకా లాస్ట్లో నేను, మా అమ్మ, మా చెల్లి అందరం కూడా, మా బాప అందరం కూడాను భోజనం అయితే చేసామన్నమాట. ఇంకా వరుసగా మేము నలుగురం కూర్చొని భోజనం చేస్తుంటే ఇక్కడ అక్కయితే వేస్తుందనమాట మాకు అందరం కూడాను.
ఇది మా బాప్ప, ఇది మా రాపుకుండు, ఇది మీనాక్షి.
చూడండి ఎలా చెప్ చేస్తుంది ఇది.
చిన్నమ్మ, నువ్వు తింటావా?
బాగా కొట్టించి.
కూర్చో కూర్చో.
ఈవిడ మా వదిన.
ఇంకా భోజనాల్లో ఐటమ్స్ ముందే చూపించాను కదా. ఇక్కడైతే స్వీట్స్, బూరెలు, గారెలు, పాయసం ఐటమ్స్ అన్నీ కూడాను చాలా బాగా కుదిరాయి అనమాట. చాలా టేస్టీగా ఉన్నాయి. ఇక్కడ అందరం కూడాను కలిసిమెలిసి అయితే సరదాగా జోకులు వేసుకుంటూ నవ్వుకుంటూ అయితే భోజనం అయితే కంప్లీట్ చేస్తాము. చాలా సరదాగా గడుస్తుంది. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే చాలా బాగుంటుందన్నమాట. అందరూ కూడాను కలిసిమెలిసి సరదాగా ఉంటారనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు ఇంటికి అయితే వెళ్ళబుద్ధి కాదనమాట. ఇలాంటిది ఏదైనా ఫంక్షన్ జరగాలి కానీ అందరం ఒక దగ్గర కలిసి ఇంకా సరదాగా జరుగుతుందనమాట. మీకు ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉంటే కామెంట్ చేయండి. నాకైతే ఇలా చాలా ఇష్టం అనమాట. ఇదండి ఇవాళ వీడియో. మీ అందరికి కూడాను ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. Thank you for watching. Bye bye.